రాజమౌళి గారు నమస్తే. నా వీడియో మీ దాకా వస్తుందో లేదో తెలియదు కానీ ఒక దర్శకుడిగా మీరంటే మాకెంతో గౌరవం. నిన్న మీరు మాట్లాడిన మాటలకు మీపై ఉన్న నమ్మకం అనేది పోయింది, మీపై అభిమానం అనేది పోయింది. మీరు హనుమంతుడి గురించి మాట్లాడిన మాటలు, మీరు నాస్తికుడే కావచ్చు, మీకు గొప్ప రచయిత విజయేంద్ర ప్రసాద్ కొడుకు, మీ తండ్రి గొప్ప దైవభక్తుడు, గొప్ప ఆస్తికుడు. అలాంటి కొడుకై ఉండి మీ సినిమా ఆలస్యంగా వస్తుందని మీరు మీ నాన్న మీతో అన్న మాటలు, హనుమంతుడు నీ వెనుక ఉండి సినిమా ముందుకు తీసుకెళ్తాడని అన్నారు. సినిమా ఆలస్యమైందని దేవుడు లేడు, దేవుడి మీద నమ్మకం లేదు, దేవుడు ఉంటే ఆ సినిమా తొందరగా వద్దును అనే మాటలు మీరు మాట్లాడారు. అది ఎంతవరకు కరెక్టో మీకే తెలియాలి. జై శ్రీరామ్.
నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన.